ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై 12వ తేదీ శనివారం thularasi వారి కోరిక తీరుతుంది. మీకు మీ జీవితంలో జరగబోయేది ఇదే. మరింతకీ జూలై 12వ తేదీ శనివారం thularasi వారి యొక్క కోరిక ఏ విధంగా తీరుతుంది, ఎవరు తీరుస్తారు, అసలు ఇంతకీ మీకున్నటువంటి కోరిక ఏంటి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులు, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, మీకు రాబోయే రోజులు ప్రతికూలంగా ఉన్నాయా లేదంటే అనుకూలంగా ఉన్నాయా, అసలు ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఖగోళంలో నవగ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశికి నిర్దిష్ట సమయంలో సంచారం చేస్తుంటాయి. ఇలా చేసే క్రమంలో కొన్ని అద్భుతమైన యోగాలను ఏర్పరుస్తుంటాయి. అలాగే నక్షత్ర సంచారం కూడా చేస్తూ ఉంటాయి. ఇక మీనరాశిలో 5 గ్రహాలు సూర్యుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు కలవడం వల్ల ఎన్నో శుభాలను కల్పించే పంచాగ్రహి రాజయోగం ఏర్పడింది. దీనివల్ల thularasi వారికి జూలై నెల నుంచి కూడా విపరీతంగా కలిసి రాబోతూ ఉంది. అది ఈ నెలలో ఏ విధంగా అయినా సరే అండి, అంటే మొదటి వారం, రెండో వారం, మూడో వారం, నాలుగో వారం ముగిసేలోపు ఆ విధంగా శుభగడలు ఖచ్చితంగా మీకు స్టార్ట్ అవుతాయండి. ఈ విధంగా మీకు రాబోయే రోజులు మీ విధిరాత మారబోతుందంటున్నారు పండితులు. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా కూడా విజయం దక్కుతుంది. గ్రహాల సంచారం కారణంగా thularasiలో జన్మించిన వ్యక్తులకు అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ద్వాదశ రాశులలో గ్రహాల సంచారం thularasi వారికి విజయానికి, పురోగతికి సంకేతంగా మారుతుంది. ఈ రాశి వారు కోటీశ్వరులు అయ్యే అవకాశం కనిపిస్తుంది. మీ జీవితంలో పెద్ద మార్పులను అనుభవిస్తారు. మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. పంచాగ్రహి రాజయోగం మిమ్మల్ని కుబేరులను చేస్తుందని చెప్పుకోవచ్చు. ఆస్తి పరంగా కొంతకాలంగా వివాదాలు నడుస్తూ ఎవరికైతే ఉంటాయో వారి సమయంలో అవన్నీ పరిష్కారం దిశగా సాగుతుంటాయి. ఆత్మవిశ్వాసం డబ్బులు అవుతుంది. దీంతో పనులన్నింటినీ పూర్తి చేయగలిగే కెపాసిటీ కలిగి ఉంటారు thularasiలో జన్మించిన వ్యక్తులు. ఇక సన్నిహితుల నుంచి సపోర్ట్ లభిస్తుంది. సంపాదించిన డబ్బును దాన ధర్మాలకు ఉపయోగిస్తే చాలా మంచి జరుగుతుంది. thularasi వారికి అష్టమ శని ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా మీకు ఎంతో కలిసి రాబోతోంది. మీ మంచి మీకు ఈ సమయంలో తిరిగి రాబోతోంది. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో లాభపడబోతున్నారు. అందరికీ కాదండి, కష్టపడి ఎవరైతే పైకి రావాలి అని నిరంతరం కష్టపడి ఆర్థికంగా పైకి ఎదగాలనుకున్న వ్యక్తులు మాత్రమే జూలై నెల మీకు కలిసి వస్తుంది, అందరూ కాదు. ఈ విషయాన్ని గమనించుకోవాలి. ఇక మీకు మరింత శుభ ఫలితాలు రాబోతున్నాయి. గతంలో కంటే ఈ యొక్క రోజుల్లో, రాబోయే రోజుల్లో ఆర్థిక పరిస్థితి బెటర్ కాబోతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ప్రమోషన్లకు, ఇంక్రిమెంట్లకు అవకాశం ఉంటుంది. మీ ప్రణాళికలు పనిచేస్తాయి. ఏదైనా స్టార్టప్ వ్యాపారం చేసేవారు, భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు నూతన ఒప్పందాలు చేసుకోవడానికి ఇది సానుకూలమైన సమయం. గతంలో మొదల నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ ఈ సమయంలోనే పూర్తవుతాయి. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. వారితో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. పిల్లల నుంచి శుభవార్తలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఏలినాటి శని ప్రారంభమవుతుంది. వ్యాపారస్తులు వ్యాపారం పని మీద విదేశాలకు వెళ్లే ఛాన్స్ ఉంటుంది. ఉద్యోగస్తుల వేతనాలు పెరుగుతాయి. మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. ఈ రాశి జాతకులకు గ్రహాల సంచారం అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ యొక్క రాబోయే రోజుల్లో thularasi జాతకులు కోటీశ్వర్లు అయ్యే అవకాశం కనబడుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. ప్రతి రంగంలోనూ ప్రయోజనాల్ని పొందుకుంటారు. మీ శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది. పురోగతికి మార్గాలు తెరుచుకుంటాయి. ఇది thularasi జాతకులకు అదృష్ట సమయం. ఇక నుంచి thularasi వారికి కలిసి రాబోతోంది. ఆర్థికంగా ఈ రాశి జాతకులకు సానుకూల ప్రయోజనాలు కలగబోతున్నాయి. మీ యొక్క ఆత్మవిశ్వాసం ఈ సమయంలో చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. thularasi వారి యొక్క ఆర్థిక నిర్ణయాలు చాలా గొప్పగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారు జాక్పాట్ కొడతారు. ఏ పని చేపట్టినా అందులో విజయాలు సాధిస్తారు. నెట్వర్కింగ్ రంగంలో ఉంటే మీరు పెద్ద ప్రాజెక్టును దక్కించుకోగలుగుతున్నారు thularasi వారు. ఇది thularasi వారికి సానుకూల ప్రయోజనాలను ఇచ్చే సమయంగా కనబడుతూ ఉంది. ఇకపోతే గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలోనే పూర్తి కాబోతున్నాయి. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు thularasi వారు. కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా గడుపుతారు. మీ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా తీర్థయాత్రలకు, టూర్లకు, వివిధ రకాల ప్లేసెస్కు వెళ్ళబోతున్నారు. పిల్లల నుంచి శుభవార్తలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఏలినాటి శని ప్రారంభమవుతుంది. వ్యాపారస్తులు వ్యాపారం పని మీద విదేశాలకు వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. ఉద్యోగస్తులు వేతనాలు పెరుగుతాయి. మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ టైం బాగా కలిసి వస్తుంది. మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క మాట తీరు ఆకట్టుకుంటుంది అందరినీ కూడా. ఇది వృత్తి వ్యాపారాల్లో మీకు ఎంతో అంటే అన్ని రకాలు కూడా ఎంతో మేలు చేస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం మంచిది. ఆరోగ్య విషయంలో కొద్దిపాటి శ్రద్ధ అవసరం. ముఖ్యంగా ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. విలువైన వస్తువులు కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. విద్యార్థులు చదువుపైన మరింత ఏకాగ్రత పెట్టాల్సి ఉంటుంది. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. దైవ చింతన పెరుగుతుంది. మీకు మానసికంగా ఉత్సాహంగా ఆనందంగా ఉంటుంది. మీ ఆకర్షణ పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది చాలా మంచి రోజు. ఆరోగ్యం బాగుంటుంది. మీ యొక్క ఆలోచన స్పష్టంగా క్లియర్గా ఉంటాయి. నిర్ణయాలు తీసుకోవడంలో దృఢంగా ఉంటారు. వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు అనేది లభించబోతుంది.
భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం పూర్తిగా లభిస్తుంది. సృజనాత్మక రంగాల్లో ఉన్న వారికి విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది thularasi వారు. ఆర్థిక లాభాలు పొందుకుంటారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. మిత్రులు, పెద్దల సహకారం మీకు ఎక్కువగా లభిస్తుంది. సామాజికంగా గౌరవం పెరుగుతుంది. మీ కోరికలు నెరవేరే రోజుగా చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు లేదా అనుకూలమైన మార్పులు ఉండవచ్చు. సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. పెట్టుబడులకు మంచి రోజు. ఆరోగ్యం బాగుంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ రంగంలో కలిసి వస్తుంది. చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. వ్యాపారంలో అభివృద్ధి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇకపోతే జూలై 12వ తేదీ శనివారం thularasi వారికి కోరిక తీరబోతుంది. అదేంటి ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. జూలై 12వ తేదీ శనివారం thularasi వారికి ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్న ఒక కోరిక తీరబోతుంది. అది కూడా ఏ విధంగా తీరబోతూ ఉందంటే మీ తల్లి మీ కోరిక నెరవేర్చబోతున్నారు. అసలు అది ఆ కోరిక ఏంటి అంటే thularasi వారు మీకు ఎప్పటి నుంచో మీకు ఇష్టమైనటువంటి ఒక వాహనాన్ని, అంటే అది బైక్ కావచ్చు, కారు కావచ్చు, మీరు ఏదైతే కొనుగోలు చేయాలి అని భావిస్తూ ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క కోరికను మీ యొక్క తల్లి ఈ సమయంలో తీర్చబోతున్నారు. మీకున్నటువంటి మనసులో కోరికను ఆమె ఎవరికైతే ఈ యొక్క రాబోయే రోజుల్లో అంటే ఎవరికైతే మీకు పుట్టినరోజు ఏదైతే రాబోతుందో మీ యొక్క జన్మదినం రోజున మీ తల్లి అయినటువంటి మీ యొక్క మిమ్మల్ని కన్నా మీ తల్లి మీకు ఇష్టమైనటువంటి ఎంతో మనస్సులో ఉన్నటువంటి కోరిక, మీకు ఏ విధంగా అయితే ఒక కొత్త బైక్ కావాలి, కొత్త కారు కావాలని ఎవరికైతే మీ మనస్సులో ఉందో దాన్ని ఎప్పటి నుంచో కొనుగోలు చేయాలని మీరు చూస్తూ అడిగి అడిగి విసిగిపోయారో మీ బాధ చూడలేక మీకు కోరిక నెరవేర్చడానికి మీ తల్లిగారి సమయంలో ఖచ్చితంగా మీకు ఇష్టమైన వాహనాన్ని కొనుగోలు చేయబోతున్నారు. సో చూసారు కదా thularasi వారు, జూలై 12వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.